రాష్ట్రంలో గంజాయి అక్రమ రవాణాను అరికట్టాలంటే గంజాయి సాగు, గంజాయి రవాణాదారుల ఆస్తులను జప్తు చేయడం ఒకటే మార్గమని రాష్ట్ర స్థాయి Eagle Team Inspector General of Police AK Krishna అన్నారు. NH 516 D Devarapalli Tallada రహదారిపై ఈగల్ టీం మరియు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సుమారు 4 లక్షల విలువ గల 400 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా 5గురు వ్యక్తులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 2 వాహనాలను, 4 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఐజీ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మత్తు పదార్థాల నివారణకు ప్రత్యేక టీంలను రంగంలోకి దించినట్లు, ఎవరైనా అక్రమంగా తరలిస్తున్నట్టు నిల్వ ఉంచిన వారి ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా ఎస్పీ శివకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్పీ గారు ఆల్రెడీ బస్సులకి
మీరు చెప్పి పట్టుకునేవాళ్ళు సార్. స్టేట్ మొత్తం పట్టుకునే ఇంటర్లింక్ చేంజ్ చేసేవాళ్ళు కాదు సార్. ట్రాన్స్పోర్ట్ అవుతుంది సార్. అక్కడ వరకు వెళ్ళి వచ్చేవాళ్ళు సార్.
కట్ చేసావా?
మన ఫోకస్ అంతా పట్టుకెళ్ళి మనం వేరే షాప్కి మార్చు ఉద్దేశం ఏంటంటే ఆల్మోస్ట్ అతను లాస్ట్ 2 ఇయర్స్లో 2 కిలో
డౌన్ ఒకటి. Okay sir.
నిన్న ఒక కేసులోని 3 అంతస్తుల బిల్డింగ్తో పాటు అతను కొన్న కారు, జేసీబీ, అదేవిధంగా బ్యాంకులో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఉన్న చట్టాలన్నిటి కూడా పదును పెడుతున్నాం, అందరినీ హెచ్చరిస్తున్నాం. దయచేసి ఈ డ్రగ్స్, గంజాయి వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయి. యువత పెడదారి పట్టకుండా ఉండడం కోసం ప్రతి చిన్న అంశాన్ని కూడా ప్రజలను కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. గతంలో చెప్పినట్టుగానే ప్రతి తల్లి కూడా ఈగల్ అంబాసిడరే. దయచేసి మీరు అందరూ కూడా మాకు కాల్ చేయండి. 1972 కాల్ చేస్తే ఇంకా మీ కాల్ని కూడా చాలా గోప్యంగా ఉంచుదాం. మా సమాచారం బేస్ చేసుకుని కొంత మార్పు కోసం ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఇటీవల ఆపరేషన్ గరుడ అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ షాప్స్, మెడికల్ ఏజెన్సీస్ మీద విస్తృతంగా దాడులు చేయడం జరిగింది. సుమారుగా 100 టీమ్స్తోని. దాంట్లో ముఖ్యంగా ఆపరేషన్ గరుడలోని vigilance enforcement, drugs control administration, local police, అదేవిధంగా ఈగల్ టీమ్స్, ఈ 4 సంస్థలు కలిసి ఈ దాడులు ప్రారంభించడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈగల్ నుంచి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అసోసియేషన్ అన్నిటితో కూడా ఈగల్ హెడ్ క్వార్టర్ మంగళగిరిలోని ఇటీవల కాలంలో స్టేట్ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. దాని ప్రకారం లైసెన్స్ సంబంధించిన అన్నీ కూడా అమలు చేయాల్సిందిగా మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా చివరిగా మనందరికీ తెలుసు, ఏదైతే ముందుగా చెప్పాను నేను, ఈ స్మగ్లర్స్ వాళ్ళందరికీ కూడా క్లియర్గా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. మీ ఆస్తులు కూడా సీజ్ అయిపోతే ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. దయచేసి అందరూ కూడా ఇటువంటి వృత్తుల్ని మానేసి ప్రశాంతమైన వాతావరణంలో బతకాల్సింది కోరుకుంటున్నాం. ప్రభుత్వం కూడా చాలా కఠినంగా ఉంది. త్వరలోనే ఎవరైతే ఈ గంజాయి, డ్రగ్స్ ఈ కార్యక్రమాలు పాల్పడతారో వాళ్ళ పథకాలను కూడా కట్ చేయడానికి ఆలోచనలు చేస్తున్నారు. వీటిని గమనించాల్సిందిగా ప్రత్యేకంగా కోరుతున్నాం.
అర్లీ ఇన్ the morning ఈ ఆపరేషన్ లో లైట్లో కూడా చక్కగా కోఆర్డినేట్ చేసుకొని ఈ అరెస్ట్ని చేయడం జరిగింది. అరెస్ట్ చేయడమే కాకుండా వాళ్ళ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక 395 కేజీస్ గాంజా కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ గాంజా సీజర్లో టోటల్ 5 మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గాంజా దానికి ముఖ్యంగా సోర్స్ సప్లై చేసిన వ్యక్తి ఈ ధనరాజు, ఈపు ధనరాజు. ఇతను ఒడిశాలో ఉన్న ఫార్మర్స్ దగ్గర కొంచెం కలెక్ట్ చేయడము, అక్కడి నుంచి ఈ నెక్స్ట్ లెవెల్ ట్రాన్స్పోర్టర్స్కి అందజేయడము ఇతని రోలు. అక్కడి నుంచి దీన్ని ట్రాన్స్పోర్ట్ చేసి వరంగల్ ఆ సైడ్గా తీసుకెళ్ళి తర్వాత యూపీకి తీసుకెళ్లాలనేది వీళ్ళ ప్లాన్ ఉంది. దాంట్లో ఇంకా కొంతమంది ముద్దాయిల్ని మనం అరెస్ట్ చేయాల్సి ఉంది. ఇప్పుడు మనం ఈ ట్రాన్స్పోర్టర్స్లో మనం చంద్ర దొర అలియాస్ దొరబాబు కాకినాడ, నాయుడు రాజా ఇతను కూడా కాకినాడకి చెందినవాడే, బొంతు దుర్గా సతీష్, కుడితి చిన్ని అనే వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. వీళ్ళతో పాటు ఈ వీళ్ళు గంజాయి రవాణాకి యూస్ చేస్తున్న టాటా ఏస్ వెహికల్, తర్వాత ఈ మారుతి స్విఫ్ట్ కార్ కూడా, టాటా యోధా వ్యాన్ అది, తర్వాత మారుతి స్విఫ్ట్ కార్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర ఉన్న మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ అంతా కూడా ఇంటెలిజెన్స్ వచ్చిన దగ్గర నుంచి ఈ ఈగల్ టీమ్స్ ఐజీ సార్ సూపర్విజన్లో చక్కగా ప్లాన్ చేసుకొని we assemble the team. తర్వాత వాళ్ళని అన్ని జాగ్రత్తలు తీసుకొని ఇంటర్సెప్ట్ చేయడము, ఇంటర్సెప్ట్ చేసినాక క్విక్గా ఆ ప్యాకెట్స్ అన్నీ ఒకసారి చెక్ చేయడము. ఈ ఆపరేషన్ అన్నింటిలో కూడా సిఐ జంగారెడ్డిగూడెం కావచ్చు, ఎస్ఐ జంగారెడ్డిగూడెం వాళ్ళ సిబ్బంది అందరూ చాలా చక్కగా పర్ఫామ్ చేశారు. పిల్లలు ఇలా చెడిపోతున్నప్పుడు వాళ్ళు మరింత లోపలికి కూరుకుపోతారు. అట్ the same time వాళ్ళకి వ్యసనాలను అందజేసే వాళ్ళు ఇంకా 10 మందిని చెడగొడతారు. కాబట్టి ఇలాంటి వ్యసనాలకి మీ పిల్లలు ఎవరైనా బాధితులైతే దయచేసి పోలీసుల్ని సంప్రదించండి. పోలీసు వారు మీ పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఈ డ్రగ్స్ నెట్వర్క్ని ధ్వంసం చేయడానికి తీసుకోవాల్సిన ప్రతి చర్య తీసుకుంటారు. Thank you.